ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలా వాల్యుబుల్ పాయింట్, ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్స్ మనకు చెప్పని అద్భుతమైన పాయింట్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అండి. యోని నెంబర్ 1 వస్తే తూర్పు ముఖంగా పెట్టుకోవాలని లాస్ట్ వీడియోస్లో మనం చెప్పామండి. అదే కరెక్ట్, 100% కరెక్ట్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, యోని నెంబర్ 1 వస్తే తూర్పు ముఖంగా ఏ దిక్కుకు పెట్టుకోవాలి? ఏ దిక్కు అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఈశప్రాచ్య, ఆగ్నేయ ప్రాచ్య, శుద్ధ ప్రాచ్య. యోని నెంబర్ 1 వస్తుంది. ఈశప్రాచ్యకి కొన్ని నెంబర్లు సెట్ అవుతాయి. యోని నెంబర్ 1 వస్తుంది. ఆగ్నేయ ప్రాచ్యకి కొన్ని నెంబర్లు సెట్ అవుతాయి. అది యోని నెంబర్ 1 వస్తుంది శుద్ధ ప్రాచ్యకి. అంటే యోని నెంబర్ 1 వస్తుంది, కానీ మూడు విధాలుగా ఉంటుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యోని నెంబర్ 1 వస్తే చాలండి. చాలామంది దిశాయోని కింద పెట్టేస్తూ ఉంటారు, అదే పెద్ద మిస్టేక్. అయితే ఇక్కడ యోని నెంబర్ 1 వచ్చినా కానీ శుద్ధ ప్రాచికి ఏ నెంబర్ సెట్ అవుతుంది, అదే యోని నెంబర్ 1 వస్తే అంటే ధ్వజాయం, యోని నెంబర్ 1 అంటే ధ్వజాయం అండి. యోని నెంబర్ 1 వస్తే ఈశ ప్రాచికి సెట్ అయ్యే నెంబర్స్ కొన్ని ఉంటాయి, ఆగ్నేయ ప్రాచికి సెట్ అయ్యే కొన్ని నెంబర్స్ ఉంటాయి. మీరు యోని నెంబర్ 1లో వచ్చి ఈశ ప్రాచి అంటే ఎగ్జాంపుల్గా ఇది 0 డిగ్రీస్తో ఒక రోడ్డు అనుకోండి, తూర్పు రోడ్డు. పర్ఫెక్ట్గా మీకు 0 డిగ్రీస్ మీద ఇల్లుంది, తూర్పు ఫేసింగ్. 0 డిగ్రీస్ మీద ఉన్నప్పుడు ఒక నెంబర్ సెట్ అవుతుందండి. అంటే శుద్ధ ప్రాచీ మీద ఉండే నెంబర్స్ కొన్ని ఉంటాయి, ఆ నెంబర్సే తీసుకోవాలి. అదేవిధంగా ఇది మీకు ఆగ్నేయ ప్రాచీ అనుకోండి, 110 డిగ్రీస్ అనుకోండి, 110 డిగ్రీస్ అంటే ఆగ్నేయ ప్రాచి బిట్టు. ఆగ్నేయ ప్రాచికి కొన్ని నెంబర్సే సెట్ అవుతాయి. అదేవిధంగా ఈశ ప్రాచి అనుకోండి, 85 డిగ్రీస్ అనుకోండి, 85 డిగ్రీస్ ఈశ ప్రాచి మీద ఉంది. వీటికి కొన్ని కొన్ని నెంబర్స్ మాత్రమే సెట్ అవుతాయి, అన్ని నెంబర్స్ సెట్ కావు. యోని నెంబర్ 1 వస్తుంది. యోని నెంబర్ 1 వస్తే తూర్పు పెట్టవచ్చు అంటారు, తూర్పు కాదు. తూర్పులో కూడా 3 భాగాలు ఉన్నాయి, ఈశాన్యం ఉంది, తూర్పు ఉంది, ఆగ్నేయం ఉంది. ఈ మూడింటికి కూడా సపరేట్ సపరేట్ నెంబర్స్ కొన్నే సెట్ అవుతాయి. అంతేగాని యోని నెంబర్ 1 వచ్చింది తూర్పు పెట్టేయండి అంటే చాలా పెద్ద మిస్టేక్, బ్లండర్ మిస్టేక్ అండి అది. కానీ ఈ కాలంలో చాలామంది పండితులు దిశాని కింద కూడా పెట్టేస్తున్నారు. తూర్పు వస్తే దక్షిణానికి, పడమర వస్తే తూర్పుకి. యోని నెంబర్ 5 వచ్చింది అనుకోండి వృషభయం, తూర్పుకి దిశాని కింద పెట్టుకోవచ్చు అంటున్నారు. చాలా మిస్టేక్ అండి అది. అంటే వాటిలో ఫలితాలు కూడా అంతంత మాత్రం ఉంటాయి, మనం ఆశించినంత ఉండవు, ఉండకపోవచ్చు.
ఖచ్చితం అండి. ఇది మనం షడయాది, దశయాది, షోడశాది క్యాల్కులేషన్స్కి మించి మనం రీసెంట్గా తెలుసుకోవడం జరిగింది. ఈ పాయింట్ ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్స్ చెప్పలా, రాసి పెట్టుకోండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక షేర్ చేయండి.